ఈ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి కారు డీజిల్ ట్యాంకుకు బొక్కని వేస్తాడు. వెంటనే ఆ కారు ట్యాంకు నుంచి డీజిల్ కారుతూ ఉంటుంది. ఈ వ్యక్తి బయటికి వెళ్తూ ఉంటే వాళ్ళ నాన్న అతన్ని చూసి నువ్వు కారు కింద ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఈ వ్యక్తి కారుని చెక్ చేస్తున్నాను అని చెబుతాడు. ఆ వ్యక్తి అతనితో ఈ కారు ఫిల్టర్ ని తొందరగా మార్చు అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే మారుస్తాను అని చెప్పి కారు ఫిల్టర్ ని తీస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి డీజిల్ వాసన ఎక్కడ నుంచి వస్తుంది అని అడుగుతాడు. ఈ వ్యక్తి చెబుతాడు, ఇప్పుడే కారులో డీజిల్ పోశాను, అందుకే డీజిల్ వాసన వస్తుంది అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే గాని నువ్వు తొందరగా ఫిల్టర్ ని మార్చు అని చెబుతాడు. ఆ తర్వాత కారు ఓనర్ వచ్చి బాషా నా కారు ఫిల్టర్ ని మార్చావా అని అడుగుతాడు. ఈ వ్యక్తి ఫిల్టర్ ని మారుస్తాను పద అని చెప్పి కారు దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి అనుకుంటాడు, నేను కారు డీజిల్ ట్యాంకుకి బొక్క వేశాను కదా, అది చూస్తే పెద్ద గొడవ అవుతుంది అని అనుకుని వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి నాన్న కారు ఫిల్టర్ ని నేను మారుస్తాను ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి పర్వాలేదు నువ్వు కూర్చో నేను మారుస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి మారుస్తాను ఇవ్వు అని చెప్పి ఫిల్టర్ ని తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత ఈ వ్యక్తికి హార్ట్ అటాక్ వస్తుంది. ఈ వ్యక్తి అతన్ని పట్టుకొని ఏమైంది అని అనుకుంటూ అతని కొడుకుని తొందరగా రా, మీ నాన్నకు హార్ట్ అటాక్ వచ్చింది అని పిలుస్తాడు. ఈ వ్యక్తి అతని మాటలు వినగానే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి మా నాన్నకు ఏమైంది అని అడుగుతాడు. ఈ వ్యక్తి మీ నాన్నకు హార్ట్ అటాక్ వచ్చింది అని చెబుతాడు. ఈ వ్యక్తి నేను తొందరగా బండిని తీసుకుని వస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి చెబుతాడు, నా కారుని తీసుకుని వెళ్దాము అని చెబుతాడు. ఈ వ్యక్తి చెబుతాడు, ఈ కారు ట్యాంకుకి నేను బొక్క వేశాను, ఈ కారు పని చేయదు అని చెబుతాడు. ఈ వ్యక్తి పైకి లేచి మీ నాన్న ఇంకా లేడు, చనిపోయాడు అని చెబుతాడు. ఈ వ్యక్తి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.